ఓకే, వీడియో తీస్తున్నారా? అయిపోయిన తర్వాత ఫైనల్గా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఫిఫ్టీన్ వచ్చారు కదా, మీ అందరికీ చెప్పాము already.
పదిహేను
So fifteen contesting candidates అసెంబ్లీకి వచ్చారు. అదేవిధంగా పార్లమెంట్కి కూడా ఫిఫ్టీన్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్. సో నోటాతో కలిపి పదహారు మంది ఉంటారు బ్యాలెట్ పేపర్ మీద. సో ఈ బ్యాలెట్ పేపర్ ముద్రణకు సంబంధించి ఈవీఎంలో బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ కర్నూలులో అవుతుంది, గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్. సో అక్కడికి ఒక టీం వెళ్ళారు, పొలిటికల్ పార్టీస్కి అందరికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇటువైపు పక్క మనకి postal ballot printing press Master Xerox గుంటూరులో ప్రింటింగ్ అవుతుంది. అది ఆల్రెడీ అయిపోయింది, బయలుదేరింది. సో రెండు చోట్ల ప్రింటింగ్ అవుతాయి. పోస్టల్ బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ అవుతుంది గుంటూరులో, ఈవీఎం బ్యాలెట్ పేపర్ కర్నూలులో అవుతుంది.
ఏం కర్నూలు.
సో గుంటూరుది అయిపోయింది, కర్నూలుది రాబోతుంది ఇవాళ నైట్కి. ఈటీపీవీఎంఎస్ అని ఉంటుంది, electronically transmitted postal ballot management system, E T P V M S.
E C
So ఇందులో భాగంగా ఎవరైతే బార్డర్లో పనిచేస్తారో, సరిహద్దుల్లో సెంట్రల్ ఫోర్సెస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మనకి నూట పద్నాలుగు మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మనం
నూట పద్నాలుగు సార్.
నూట పద్నాలుగు మంది సిఎస్వి అంటారు, సర్వీస్ ఓటర్స్. సో వీళ్ళందరికీ కూడా మనము ఆల్రెడీ వీళ్ళకు కూడా ఒక బ్యాలెట్ పేపర్ తీసుకురండి, ఈటీపీబీఎస్ బ్యాలెట్ పేపర్. సో ఈ అది కూడా వాళ్ళు అక్కడ ప్రింట్ చేసిన తర్వాత అది కూడా మనకి ప్రింట్ అయ్యి వస్తుంది, ఇలా ఉంటుందన్నమాట. ఇది వాళ్ళకి పంపించేస్తాం. ఇందులో సింబల్ ఉండదు, ఎందుకంటే ఇది త్వరగా forty eight hours twenty four అవర్స్లోనే పంపిస్తాం కాబట్టి ఇందులో ఓన్లీ పేరు, పార్టీ పేరు, ఫోటో మాత్రమే ఉంటుంది. మామూలు రెగ్యులర్ బ్యాలెట్ పేపర్లో అయితే ఫోటో కూడా వచ్చాయి ఉంటుంది. సో ఇందులో ఓన్లీ పేరు, party affiliation and photo. So ఇది కూడా మనం సెంట్రల్ ఫోర్సెస్కి పంపించేసాం. సో వాళ్ళు అది ఫోటో అదే వాళ్ళు నచ్చిన వాళ్ళు ఒక వన్ వీక్ ఆరు పది రోజుల తర్వాత వాళ్ళు అక్కడ ఓటు వేయించి మనకి పోస్ట్లో పంపిస్తారు. కౌంటింగ్ జరగడానికి ముందు ఒక నిమిషం ముందు వరకు కూడా తీసుకుంటాం. సో మూడు రకాల అంటే ఇప్పుడు చెప్పాలంటే నాలుగు రకాల పద్ధతిలో ఓటింగ్లు జరుగుతున్నాయి. ఒకటి ఈటీపీబిఎంఎస్, నూట పద్నాలుగు ఓట్లు మనము డెస్క్టాప్ ద్వారా పంపించడం జరిగింది. సో వారు అక్కడ క్యాస్ట్ చేసి మనకు పంపిస్తారు, అది ఒక విధానం.
రెండవ రకమైన ఓటు ఏంటంటే పోస్టల్ బ్యాలెట్. పోస్టల్ బ్యాలెట్ ఎవరికి? రెండు రకాల వాళ్ళకి ఇస్తాం. ఒకటి ఉద్యోగస్తులకి, అంటే ఎలక్షన్ డ్యూటీలో ఉన్న వాళ్ళకి, P O, A P O, O P O, micro observers, sector officers, F S T teams, S S T teams, R Os, tahsildars, వీళ్ళందరూ ఒక రకమైన వాళ్ళు. రెండవ రకమైన వాళ్ళు ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు, అంటే వీరికి ఎలక్షన్స్తో డైరెక్ట్ సంబంధం ఉండదు, ఇండైరెక్ట్ సంబంధం ఉంటుంది. Like medical and health, like police, లేదు అంటే వీడియోగ్రాఫర్స్, డ్రైవర్స్, క్లీనర్స్, వీళ్ళందరూ ఎసెన్షియల్ సర్వీసెస్ కేటగిరీలో మనకి ట్వెల్వ్ డి ఇస్తారు. సో వీళ్ళందరికీ కలిపి కూడా మనం పోస్టల్ బ్యాలెట్ అనే ఒక విధానం ద్వారా, అంటే ఎలక్షన్స్ కన్నా ముందే వీళ్ళకి మనం ఓటింగ్ చేయించేస్తాం, ఈవీఎం ద్వారా కాదు. సో వీళ్ళు మనకి రఫ్గా ముప్పై ఆరు వచ్చారండి, రెండు వేల నూట నలభై ఆరు. లిస్ట్ కూడా మన తారీఖు సండే సెలవు ఉంటుంది కాబట్టి, అంటే మీరు కొంచెం ఇది కొంచెం బాగా హైలైట్ చేయండి, ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉండకూడదు అని చెప్పి.
మెన్షన్ చేసుకున్న వాళ్ళ వరకే.
ఈరోజు ఎక్కువగా మాట్లాడాల్సింది ఓటింగ్ గురించి చెప్పడానికే మీకు మెయిన్గా. సో మాచర్ల నియోజకవర్గంలో ఓటు ఉన్నటువంటి ఎంప్లాయ్, అతను ఏ నియోజకవర్గంలో ఉండండి, మన జిల్లాలో ఎక్కడన్నా పని చేయనివ్వండి, మాచర్లలో ఓటు ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఎలక్షన్ విధుల్లో ఉన్నారో అటువంటి వారు ఫామ్ ట్వెల్వ్ ఇచ్చినట్లయితే వారందరూ కూడా ఓటు వేయడానికి మాచర్ల నియోజకవర్గానికి ఐదో తారీఖున మన girls Z P girls high school, Z P girls high school railway gate దగ్గర ఉంది కదా, దాన్ని ఏమంటారు, centre
Railway gate.
railway gate Macherla. So అక్కడ వారు ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు ఐదవ తారీఖు. కానీ ఓపీఓస్ కానీ మైక్రో అబ్జర్వర్స్ కానీ ఎవరు కనుక వాళ్ళకి ఉంటే ఫామ్ ట్వెల్వ్ ఇచ్చుంటే వాళ్ళు మాచర్లలో ఐదో తారీఖు వచ్చి ఓటు వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు చిలకలూరిపేటలో ఉపాధ్యాయుడు, అతనికి దుర్గి స్వగ్రామం, దుర్గిలో ఓటు ఉంది, కానీ చిలకలూరిపేటలో ఉద్యోగం చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అతను అక్కడ పిఓ డ్యూటీ పడింది. సో అతను అక్కడ ఫామ్ ట్వెల్వ్ అక్కడ ఆర్ఓకి ఇచ్చాడు, ఆర్ఓ నాకు ఇచ్చాడు ఆ పేర్లు.
హ్మ్. ఓహో!
ఏమండి మాచర్ల అతను వచ్చాడండి, మీకు ఇచ్చారు, నేను అతని ఓటుని నమోదు చేసుకున్నాను ఇక్కడ. సో అతను మార్చ్ అది అక్కడ ఇచ్చాడు కాబట్టి చిలకలూరుపేటలో ఫామ్ ట్వెల్వ్ అది నాకు వచ్చింది.
హ్మ్.
సో అతను ఇక్కడ ఓటు నేను ఇస్తాను, అతను చిలకలూరుపేట నుంచి ఇక్కడికి రావాలి
ఓకే. హ్మ్.
ఐదో తారీఖు.
ఐదో తారీఖు.
ఇదే ఫెసిలిటీ చిలకలూరిపేటలో కూడా ఉందనుకోండి.
చిలకలూరుపేటలో కూడా అందరికీ అలాగే ఉంటుంది. అదే ఇక్కడ ఉన్న వాళ్ళు
ఆయన చిలకలూరిపేటలో కూడా ఓటేయొచ్చా?
ఇంకా లే ఆహా లేదు, అది లేదు.
ఫెసిలిటీ లేదు.
ఎందుకంటే ఇప్పుడు మనకి ఓటర్ల లిస్ట్ ఉంటుంది కదా, ఈ రోల్ అంటారు కదా, ఎలక్ట్రల్ రోల్, అది.
హ్మ్. హ్మ్.